Guntur సిటీకి దగ్గరలో అండి మనకి అమరావతి వెళ్ళే మెయిన్ రోడ్ పక్కనే ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరు సిటీకి దగ్గరలో ల్యామ్ విలేజ్లో అయితే వస్తుందండి. అంటే మనకి చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కండి, దాని దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మనకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుందన్నమాట మెయిన్ రోడ్డు కూడా. అంటే మనకి అమరావతి వెళ్ళే రోడ్డు అండి అది. సో ఇక్కడ మనకి మూడు వేల నూట తొంభై నాలుగు గజాల ల్యాండ్ అయితే సేల్కుందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల నలభై రెండు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, రెండు కోట్ల నలభై రెండు లక్షల నుంచి. సో పక్కనే మనకి పెద్ద పెద్ద యూనివర్సిటీస్, కాలేజెస్ అన్నీ కూడా ఉన్నాయండి. గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. ఫ్యూచర్లో దీనికి చాలా చాలా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి మనకి నల్లపాడులో ఒక మంచి జీ ప్లస్ హౌస్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ నా లొకేషన్ చూసుకుంటే మనకి నల్లపాడులోని ఏపీహెచ్బి కాలనీ అయితే వస్తుందండి. హౌసింగ్ బోర్డ్ కాలనీకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సుబానీ హోటల్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే వస్తుంది. అలాగే నరసరావుపేట గుంటూరు హైవే ఉంది కండి, దానికి జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో అయితే వస్తుందన్నమాట. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి మనకి డెబ్బై ఏడు గజాలు అయితే వస్తుంది. సౌత్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. మీరు బిల్డింగ్ చూడొచ్చండి, జీ ప్లస్ టూ బిల్డింగ్. మనకి బ్యాంక్ ఆక్షన్ సెల్ కావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ ఇరవై నాలుగు అండి. మనకి ఇరవై ఆరో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై మూడు లక్షల ముప్పై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, ముప్పై మూడు లక్షల ముప్పై వేలు నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డేట్కి విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
గుంటూరు దగ్గరలో అండి మనకి చోడవరంలో కొత్తూరు విలేజ్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మనకి నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి ఆరు వేల రెండు వందల తొంభై రెండు గజాలు అయితే ఉందండి ల్యాండ్. నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అయితే వస్తుంది. మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే రోడ్ అయితే ఉంటుందన్నమాట. మనకి కొత్తూరు విలేజ్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ ఒక ప్రైస్ విషయానికి వస్తే ఒక కోటి యాభై ఐదు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, ఒక కోటి యాభై ఐదు లక్షల నుంచి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ పదహారు అండి. మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పదహారు లాస్ట్ డేట్ అండి. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి ఆనందపేటలో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి లెవెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే ఉంది, లెవెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి నలభై ఏడు గజాలు అయితే ఇస్తున్నారు, ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదహారు, మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పదహారు లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఇరవై నాలుగు లక్షల పదివేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇరవై నాలుగు లక్షల పదివేల నుంచి మనకి గుంటూరు ఆనందపేటలో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఇలా అన్నింటికి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అండి. మిస్ చేసుకోమాకండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీకి దగ్గరలో అండి మనకి నారాకోడూరు గుండవరం విలేజ్లో అండి ఒక మంచి ఇండస్ట్రియల్ షెడ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఈ షెడ్ కట్టి కూడా మనకు జస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఈ షెడ్లో అండి అగరబత్తీస్ అయితే మ్యానుఫ్యాక్చర్ అయ్యేవి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి రావడం జరిగిందండి. సో ఈ షెడ్ మొత్తం చూసుకుంటే మనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గజాలు అయితే ఉంది. సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి ప్రాపర్టీ అనేది.
ఇక ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు లాస్ట్ డేటు, పంతొమ్మిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నారాకోడూరుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల పది లక్షల నలభై ఎనిమిది వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, రెండు కోట్ల పది లక్షల నలభై ఎనిమిది వేల నుంచి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి చుట్టుగుంట సెంటర్ దగ్గరలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విఐపి రోడ్ అండి, కేవీపీ కాలనీలో అయితే వస్తుందన్నమాట. హెచ్పి పెట్రోల్ బంక్ పక్కనైతే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఒక గోడౌన్, కమర్షియల్గా యూజ్ అవుతుంది బాగా. ఈ ప్రాపర్టీ మనకి మూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ అండ్ నార్త్ కార్నర్తో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి డిసెంబర్ పద్నాలుగు అండి. మనకి పదిహేనో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే పన్నెండు కోట్ల యాభై మూడు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, పన్నెండు కోట్ల యాభై మూడు లక్షలు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Chilakaluripet దగ్గరలోని మనకి ఎడ్లపాడులో మనకి నేషనల్ హైవేకి ఆనుకొని ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీని లొకేషన్ చూసుకుంటే మనకి ఎడ్లపాడులో అండి, సెంటెన్స్ కాలేజ్ ఉంది కానీ దానికి ఆపోజిట్లో అయితే ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ అని నేషనల్ హైవేకి ఆనుకొని అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వేల ఐదు వందల అరవై ఐదు గజాలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ చూసుకుంటే మనకి నేషనల్ హైవే అయితే ఉంటుందన్నమాట. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ తొమ్మిదో తారీఖు అండి. మనకి పదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట.
ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్లోకి అయితే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur లో అండి మనకి నేషనల్ హైవే పక్కనే ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవే దగ్గర అయితే వస్తుందండి. అంటే మనకి ఎగ్జాక్ట్గా చూసుకుంటే కనుక మనకి ఏటుకూరు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కానీ దానికి ఆపోజిట్లో అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి పదిహేడు వందల ముప్పై మూడు గజాల ల్యాండ్ అయితే ఉంది. మనకి హైవేకి పక్కనే ఉంటుందన్నమాట ల్యాండ్ వచ్చేసి. మనకి ఇది సౌత్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. అలాగే వెస్ట్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ తొమ్మిదో తారీఖు అండి. మనకి పదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ తొమ్మిది లాస్ట్ డేట్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్లు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి కొరిటిపాడు ఏరియాలో ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది ఒక జీ ప్లస్ వన్ హౌస్, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. మనకి కొరిటిపాడు మెయిన్ రోడ్కి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుందన్నమాట. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి మూడు వందల పన్నెండు గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి థర్టీ సిక్స్ ఫీట్ రోడ్ అయితే వస్తుందన్నమాట. మూడు వందల పన్నెండు గజాలండి వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. హౌస్ అయితే చూడొచ్చు, చాలా బాగుందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే వస్తుంది. మనకి కొరిటిపాడు రామన్నపేటలో అయితే వస్తుందన్నమాట. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, చాలా బాగుందన్నమాట, చాలా పీస్ఫుల్గా. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. ఈ నెల అంటే మనకి డిసెంబర్ తొమ్మిదో తారీఖు లాస్ట్ డేటు, మనకి పదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. డిసెంబర్ తొమ్మిదో లాస్ట్ డేటు. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి.
మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. కొరిటెపాడు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ అండి. సో ఇంకా ఇలాంటి రెండు మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి మనకి నేషనల్ హైవేకి పక్కన ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరు నుండి విజయవాడ వెళ్ళే హైవేకి పక్కనే మనకి సర్వీస్ రోడ్ పాయింట్లోనే ఉంటుందన్నమాట. ఈ ఓపెన్ ల్యాండ్ వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి సో మనకి బుడంపాడు ఫ్లైఓవర్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి రెండు వేల ఐదు వందల అరవై ఐదు గజాలు అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి సర్వీస్ రోడ్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరు వీడియోలో. ఈ ప్రాపర్టీ మనకి ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి రెడీగా ఉందండి. సో మనకి నియర్ బై చూసుకుంటే అక్కడ లలిత హాస్పిటల్, అలాగే G V R and S engineering college, Ponnuru road కూడా చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదహారు అండి. మనకి పద్దెనిమిదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పదహారు లాస్ట్ డేట్ అండి. సో ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల యాభై లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. ఇది మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, రెండు కోట్ల యాభై లక్షల నుంచి. మంచి హైవే బిట్ అండి, సూపర్ ప్రాపర్టీ. పక్కనే మనకి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కడుతున్నారండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీకి దగ్గరలో అండి మనకి పేరేచర్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి పేరేచర్ల ఊర్లోనే వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి ఆరు వందల గజాలు అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి, ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అని మనకి బైపాస్కి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి, అక్కడ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ పదో తారీఖు అండి. మనకి పదకొండో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ పది లాస్ట్ డేటు. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి నలభై ఎనిమిది లక్షల నలభై ఐదు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆప్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. సో ఎవరైతే గుంటూరు చుట్టుపక్కల ఏదైనా తక్కువ బడ్జెట్లో ఒక మంచి ల్యాండ్ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇక మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
Guntur సిటీలో అండి మనకి చాలా తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి ఏటీ అగ్రహారం అండి. అంటే మనకి కంకరగుట్ట బ్రిడ్జ్ దగ్గర అయితే వస్తుంది అనమాట, అండర్ పాస్ దగ్గర. సో ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి తొంభై రెండు గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు. ఈ బిల్డింగ్ కట్టి కూడా మళ్ళీ టెన్ ఇయర్స్ అవుతుందండి బిల్డింగ్ కట్టి. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే అవైలబుల్గా ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ తొమ్మిదో తారీఖు అండి. మనకి పదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ తొమ్మిది లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై మూడు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకు ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఇళ్ల మధ్యలో అయితే ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి లక్ష్మీపురం రోడ్డుకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. అంటే మనకి ఫండరీపురంలో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. ఇళ్ల మధ్యలో ఉంటుందండి. చుట్టూ హౌసెస్ చూడొచ్చు. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా కూడా ఉంటుంది ప్రాపర్టీ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై ఏడు గజాలు అయితే ఉందండి. సౌత్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుందన్నమాట. మీరు వీడియోలో చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే అండి డిసెంబర్ పదకొండో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి పన్నెండో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ పదకొండు లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. సో లక్ష్మీపురం అనేది గుంటూరులోని చాలా ప్రైమ్ ఏరియా అంటే తెలిసిందే కదా. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
గుంటూరులో అండి మనకి అగతవారపాడు ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరలో అండి మూడు మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయి బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. మూడు కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీస్ అవుతాయి. సో ఈ మూడు కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రావడం జరిగిందండి. సో ఈ మూడు ప్రాపర్టీస్ కూడా చూద్దాం మనం ఒకసారి. ఒకటి వచ్చేసి మనకి నూట ఎనభై ఎనిమిది గజాలు, అలాగే ఇంకోటి వచ్చేసి నూట రెండు గజాలు అండి. మూడో ప్రాపర్టీ వచ్చేసి మనకి రెండు వందల ఐదు గజాలు. నూట ఎనభై ఎనిమిది గజాల ల్యాండ్ వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ అయితే వస్తుందండి. అలాగే నూట రెండు గజాలు వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ వస్తుంది. రెండు వందల ఐదు గజాలు వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఈ మూడు కూడా మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్ అయితే రావడం జరిగింది. వీటి ప్రైస్ వివరాలు చూసుకుంటే కూడా నూట ఎనభై ఎనిమిది గజాలు వచ్చేసి మనకి ముప్పై నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు అండి. అలాగే మనకి నూట రెండు గజాలు వచ్చేసి పంతొమ్మిది లక్షలు అండి. అలాగే రెండు వందల ఐదు గజాలు వచ్చేసి మనకి ఇరవై ఆరు లక్షల తొంభై ఆరు వేలు అండి. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైజెస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు. సో చాలా చాలా మంచి ప్రాపర్టీస్ చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ చాలా యూస్ఫుల్ అవుతాయి అనమాట. సో సిటీకి కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. జస్ట్ వన్ టూ కిలోమీటర్స్ లోపే సిటీ ఉంటుంది. ఇన్నర్ రింగ్ రైల్వే గేట్ దగ్గర అయితే వస్తుందన్నమాట. రెండు ప్రాపర్టీస్ వచ్చేసి మనకి అటు సైడ్ వస్తాయండి. ఇంకో రెండు ప్రాపర్టీస్ వచ్చేసి మనకి రోడ్డుకి ఇటు సైడ్ వస్తాయండి. చాలా మంచి ప్రాపర్టీస్, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీస్ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే అండి మనకి డిసెంబర్ పదో తారీఖు, అలాగే మనకి పదిహేనో తారీఖు అండి. ఈ మూడు ప్రాపర్టీస్ కూడా మనకి పది పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు అప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Tenali bus స్టాండ్కి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో అండి ఒక మంచి జీ ప్లస్ టూ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందన్నమాట. చుట్టూ రెసిడెన్షియల్ ఏరియాస్, మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రావడం జరిగిందండి. ఇంకా ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి తెనాలిలోని ఐతానగర్ అండి. ఈటీ కాలనీలో అయితే వస్తుందన్నమాట. ఈటీ కాలనీ అండి. జీ ప్లస్ టూ బిల్డింగ్ ఇది. ఇది మొత్తం వచ్చేసి మనకి రెండు వందల పన్నెండు గజాలు అయితే ఉంది. వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది. ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ రెండు వందల పన్నెండు గజాల్లో వెస్ట్ ఫేసింగ్తో వస్తుందన్నమాట బిల్డింగ్. చుట్టూ రెసిడెన్షియల్ ఏరియాస్ అన్ని చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అయితే ఉంటుంది. బిల్డింగ్ స్ట్రెంత్ పరంగా కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టడానికి కూడా మనకి టూ క్రోర్స్ పైన అవుతుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే మనకి ఒక కోటి నలభై ఏడు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట.
ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ పదిహేడు అండి. మనకి పద్దెనిమిదిన అయితే ఆక్షన్ జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.